Hello friends, hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మీకు చాలా చాలా బ్యూటిఫుల్ హెయిర్ ప్యాక్ అయితే మీకు చూ చూపించబోతున్నాను అనమాట. సో ఇప్పటి వరకు మీరు యూట్యూబ్లో చూసారో లేదో కూడా నాకు తెలియదు అనమాట. సో ఎక్కడ చూసుండరు మీరు, యూట్యూబ్లో అలా కూడా చూసుండరు. దీంతో కూడా మీరు హెయిర్ ప్యాక్ అనేది పెట్టుకోవచ్చా అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను అనమాట. మనం వేస్ట్గా పడేసి ఒక మెటీరియల్తో అయితే హెయిర్ ప్యాక్ వేసుకోబోతున్నాము. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయిన చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. So let's get into the video. So ఈ హెయిర్ ప్యాక్ కోసం కొన్ని ఆనియన్స్ అయితే నేను తీసుకుంటున్నాను. అదేంటి లాస్ట్ వీడియోలో మీరు ఆనియన్ హెయిర్ ప్యాక్ చెప్పారు కదా అని అనుకోకండి. సో ఇది ఆనియన్ హెయిర్ ప్యాక్ కాదనమాట. So onion peel hair pack అంటే మనము ఉల్లిపాయ పొట్టుతో అనమాట ఈ చేసుకునే చేసుకోబోయే హెయిర్ ప్యాక్ అనమాట. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక మీ హెయిర్కి లెంత్కి సరిపడా కొన్ని ఆనియన్స్ అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక ఫైవ్ సిక్స్ ఆనియన్స్ వరకు తీసుకున్నాను. తీసేసుకొని వీటి మీద పొట్టుని ఇలాగ పీల్ అయితే చేసుకోవాలి. సో కొంతమంది వైట్ ఆనియన్స్ యూజ్ చేస్తుంటారు కదా, సో మీకు ఆనియన్ ఏదో ఏ కలర్ అయినా పర్లేదు, అంటే వైట్ అయినా ఇలాగ రెడ్ కలర్ ఆనియన్ అయినా ఏ కలర్ అయినా పర్వాలేదు అనమాట. సో కలర్ ఏదైనా సరే ఇలాగా ఆనియన్ మీద ఉండే పొట్టునైతే ఇలా నీట్గా అయితే తీసేసుకోవాలి. సో మీరు ఇన్ కేస్ ఆ ఒకే రోజులో మీకు అన్ని రాలేదు, మీకు యూజ్ అవ్వలేదు అనుకున్నారనుకోండి, సో మీరు ముందు రోజు కానీ అంతకు ముందు రోజు కానీ వంటలు అలాగ వాడుతున్నప్పుడు మామూలుగా పీల్స్ చేస్తుంటారు కదా, సో అవి కూడా మీరు పక్కన పెట్టుకొని తర్వాత మీకు కుదిరినప్పుడైనా మీరు హెయిర్ ప్యాక్కి యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో మొత్తానికి ఎప్పుడు మనము యూజ్ అవ్వదు అనుకొని పడేస్తుంటాం కదా, సో ఇలాగ పడేసే ఈ హెయిర్ ఈ పీల్తో మనకి ఈరోజు అయితే చాలా యూజెస్ ఉన్నాయి. సో అవైతే ఈరోజు దాని గురించి చెప్పబోతున్నాను అనమాట. సో వీటిని ఒకసారి నీట్గా వాష్ అయితే చేసుకున్నాను. ఏంటంటే కొన్ని కొన్ని సరిగ్గా ఉండవు కదా, ఆ పీల్ మీద కూడా కొన్ని కొన్ని బ్లాక్ అలాగా ఉంటుంది కదా, ఆ బ్లాక్నెస్ అంతా పోయేలాగా ఏమైనా ఉన్నా కూడా అలా మొత్తం అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని దాంట్లోకి ఒక బిగ్ సైజ్ గ్లాస్ ఒక వాటర్ ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. అవి తీసుకొని కాసేపు ఇలా మరగనీయాలి. బాగా మరగనిస్తేనండి మనకి ఇలాగా ఆ ఆనియన్ పీల్ నుంచి ఆ వాటర్ అంతా కలర్ అంతా ఎక్స్ట్రాక్ట్ అయిపోయి మనకు వాటర్లోకి వస్తుంది. సో ఆ వాటర్లోకి వచ్చేంత వరకు మనం ఇలాగా బాగా బాయిల్ అయితే చేసుకోవాలి. అలాగే మనము ఇప్పుడు బిగ్ సైజ్ గ్లాస్ ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, ఆ వాటర్ కూడా మనకు మరిగి ఒక హాఫ్ గ్లాస్ అవ్వాలన్నమాట. సో అంతగనంగా మనం మరగబెట్టి ఈ వాటర్ని బాగా బాయిల్ చేసి తీసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, అక్కడ ఆయిల్ మొత్తం అంటే ఆ కలర్ మొత్తం కూడా ఎక్స్ట్రాక్ట్ అయిపోయింది దాని నుంచి, పీల్ నుంచి. సో ఇప్పుడు బాగుందనమాట. ఆ కలర్ అంతా ఇలా ఎక్స్ట్రాక్ట్ అయిపోయేంత వరకు తీసుకోవాలి. ఇలాగ తీసుకున్న తర్వాతకి ఈ వాటర్ని అంతా కూడా ఏదైనా ఒక స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసుకోవాలి. సో మీరు ఆనియన్స్ అనేవి అంటే ఈ ఆనియన్ పీల్ అనేవి కూడా మీ హెయిర్ లెంత్ని బట్టి తీసుకోండి. మీకు ఎన్ని ఆనియన్స్ పడతాయి అనేది దాన్ని బట్టి తీసుకోండి. తీసుకున్న తర్వాత అది జస్ట్ కొంచెం గోరువెచ్చగా అవనియండి. కాసేపు రెస్ట్ ఇస్తే మనకు గోరువెచ్చగా అయిపోతాయి అనమాట. మరీ అంత వేడివేడిగా అయితే అప్లై చేసుకోకూడదు. అంటే కొంచెం వేడి ఎక్కువ ఉంటే మళ్ళీ స్కాల్ప్కి ప్రాబ్లం అవుతుంది కాబట్టి సో ఇలాగ అప్లై చేసుకోవాలన్నమాట. సో మీరు ఇలాగా హ్యాండ్తో అయినా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా స్ప్రే బాటిల్స్ ఉంటే స్ప్రే బాటిల్స్లో వేసుకొని యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే దానిలో కాటన్ని డిప్ చేసి కూడా స్కాల్ప్కి పట్టించుకోవచ్చు. అండ్ మీకు ఎవరైనా పెట్టేవాళ్ళు ఉంటే మంచిగా పెట్టించుకోండి. ఏంటంటే ఇంకా బాగా పెడతారనమాట. మనకి మనకు సెల్ఫ్గా పెట్టుకునే మీద ఎవరైనా మంచిగా పెట్టేవాళ్ళు ఉంటే పెట్టించుకుంటే ఇంకా బాగా పెడుతుంది. సో ఆనియన్ పీల్తో hair pack ఏంటి అని అనుకోకండి. ఈ ఆనియన్ పీల్ వల్ల పీల్ వల్ల మనకి చాలా యూజెస్ అయితే ఉన్నాయి. సో ఈ ఆనియన్ పీల్లో మనకు న్యూట్రియంట్స్ ఉంటాయి, అలాగే సల్ఫర్ వచ్చే సల్ఫర్ ఉంటుంది, అలాగే విటమిన్ ఏ, సి, ఈ ఉంటాయి. ఇవి హెయిర్ గ్రోత్ని ఇంక్రీజ్ చేస్తాయండి అండ్ హెయిర్ని స్ట్రెంగ్త్గా చేస్తాయి, హెయిర్ కలర్ కూడా చేంజ్ చేస్తాయి. అంటే కొంతమందికి ఇప్పుడు వైట్ హెయిర్ ఉంటుంది కదా, వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు గోరింటాకు పెట్టుకుంటుంటారు, అలాగే హెన్నా అని అవి ఇవన్నీ అలాగే పెట్టుకుంటూ ఉంటారు కదా. కానీ అవి అంత న్యాచురల్ కావు. గోరింటాకు అయితే మనకు న్యాచురల్, కానీ మిగిలిన హెన్నా అవి న్యాచురల్ కావు. అవి కొంతమందికి పడుతుంటాయి, కొంతమందికి పడు పడుతుండవు అనమాట. అలాంటి వాళ్ళు ఈ హెయిర్ ప్యాక్ వేసుకుంటే ఏంటంటే వైట్ హెయిర్ని కవర్ చేసేసి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ని చేస్తాయి అనమాట. అలాగే ఆనియన్ పీల్ స్కాల్ప్కి పీహెచ్ని మనకి ఎంత పీహెచ్ అయితే కావాలో బ్యాలెన్స్డ్ పీహెచ్ని మన స్కాల్ప్కి బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట పీహెచ్ని. అలాగే వచ్చేసి డాండ్రఫ్ రాకుండా కూడా చేస్తుంది అనమాట. అలాగే మన స్కాల్ప్ని కూడా చాలా స్మూత్గా చేస్తుంది. ఈ ఆనియన్ పీల్ హెయిర్కి న్యాచురల్ షైన్ ఇస్తుంది అనమాట. సో మనకి మనం అంటే హెయిర్కి సపరేట్గా మనము షైనింగ్ రావడానికి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ అయితే యూజ్ చేస్తుంటాం. అవన్నీ లేకుండా ఇది యూజ్ చేస్తే మాత్రానికి మనకి వస్తుంది. సో నేను ఆ వాటర్ పెట్టుకుంటున్నానా మళ్ళీ ఏ వాటర్ పెట్టుకుంటారా అని అంటారని నేనైతే అక్కడ చాలా క్లియర్గా చూపిద్దామని ట్రై చేశాను. బట్ అదంతా క్లారిటీగా మీకు కనిపించిందో లేదో నాకు అర్థం కాలేదు. సో లాస్ట్లో అయితే నేను చూ కనిపించడానికి అయితే చూపించడానికి అయితే ట్రై చేశాను అనమాట. సో ఇది వీక్లీ ట్వైస్ అయితే పెట్టుకోండి. అండ్ మీ హెయిర్ గ్రోత్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇంక్రీజ్ అయితే అవుతుంది అనమాట. హెయిర్ ఫాల్ అయితే స్టాప్ అవుతుంది అండ్ హెయిర్ పెద్దగా కూడా అవుతుంది అనమాట, చాలా పొడుగ్గా కూడా అవుతుంది అనమాట. సో చాలా అంటే చాలా యూజెస్ ఉన్నాయండి. సో నేనైతే ఎవ్రీ వీక్ ఇలాగ ఏదో ఒక హెయిర్ ప్యాక్ అయితే వేసుకుంటూనే ఉంటాను అండ్ మీకు కూడా చూపిస్తుంటాను. ఎందుకంటే ఎవరి హెయిర్ కంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టమే కదా. ప్రతి ఒక్కరికి హెయిర్ ఉండాలి అని అంట అని ఇష్టపడతారు, అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా. నేను చేసే హెయిర్ ప్యాక్స్ ఓన్లీ అమ్మాయిలే కాదండి, అబ్బాయిలు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి మనకు ప్యాచ్ టెస్ట్ అలాంటివి కూడా ఏం అవసరం లేదు, ఎందుకంటే జస్ట్ మనం పీల్ని జస్ట్ బాయిల్ చేసి యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇది మనము హెయిర్కి పట్టించుకున్నా కూడా మనకి కళ్ళు మండడం కానీ అలాంటివి ఏముండవు. మనం ఉల్లిపాయలతో పెట్టుకుంటే మాత్రం మనకు కొంచెం కళ్ళు మండుతున్నట్టు అలాగా అనిపిస్తాయి.
దీని అయితే మనకు ఆ ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. సో హెయిర్ అయితే మనకి హెయిర్ ఫాల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కం కంట్రోల్ అవుతుంది. అండ్ హెయిర్ గ్రోత్ అయితే కంపల్సరీగా ఇంక్రీజ్ అవుతుంది. వీక్లీ ట్వైస్ పెట్టుకోండి మీరు కంపల్సరీగా. తర్వాత మీరు కొంచెం హెయిర్ గ్రోత్ ఉంది అది అలాగా అనిపించిన తర్వాత హెయిర్ ఫాల్ కంట్రోల్ అయింది అన్న తర్వాతకి మీరు వీక్లీ వన్స్ పెట్టుకోండి, అప్పుడు సరిపోతుంది అనమాట. సో నేనైతే మొత్తం హెయిర్ హెడ్ బాత్ చేసి వచ్చాను. ఒక వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేశాను. సో ఏ హెయిర్ ప్యాక్ పెట్టుకుని అట్లీస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ అలాగా ఉంచుకోండి. సో నా హెయిర్ అయితే కొంచెం షైనీ వచ్చిందనమాట. సో న్యాచురల్గా ఇలాగ షైనింగ్గా ఉంచుకుంటే మన హెయిర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో మనం ముందు రోజు కొన్ని కొన్ని హెయిర్ ప్యాక్స్ కదా ముందు రోజే ప్రిపేర్ చేసుకోవాలి. అలాగ ముందు రోజు ప్రిపేర్ చేసుకోలేనప్పుడు మనం అప్పటికప్పుడు అయినా సరే ఇంట్లో ఈజీగా చేసుకునే హెయిర్ ప్యాక్ అయితే ఇదనమాట. సో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలాగా వచ్చింది, మీ ఫీలింగ్ ఏంటి అనేది ఒక వన్ మంత్ వా యూజ్ చేసిన తర్వాత నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.